అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వారు నిర్వహిస్తున్నటువంటి పశు విజ్ఞాన బడి కార్యక్రమంకు స్వాగతం. ఇవాల్టి పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం చర్చించుకుపోయేటటువంటి అంశం ఏమిటి అంటే జంతు సంక్షేమ చట్టాలపై అవగాహన. ముందుగా నా పేరు డాక్టర్ కె ఛాయా వినయాదేవి, పశు వైద్యాధికారినిగా పశు వైద్య కేంద్రం నూతక్కి, గుంటూరు జిల్లా నందు పనిచేస్తూ ఉన్నాను. ఇవాల్టి పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం జంతు సంక్షేమ చట్టాలపై అవగాహన అనేటటువంటి అంశం గురించి చర్చించుకుందాము. మానవుల భద్రత కోసం మనం ఈ సమాజంలో ప్రశాంతంగా జీవించడానికి మరి మానవుల యొక్క భద్రత గురించి మనకి ఎన్నో చట్టాలు రూపొందించబడి ఉన్నాయి. అదేవిధంగా జంతువుల యొక్క భద్రత కోసం జంతువుల మనుగడ అనేది ప్రశాంతంగా ఉండడానికి ఏ జంతువు కూడా అనవసరంగా నొప్పిని కానీ బాధని కానీ భరించకుండా నిరోధించడానికి అనేక చట్టాలు అనేది ప్రభుత్వం వారు రూపొందించబడి ఉంచారు. మరి ఈ చట్టాలు ఏమేమి ఉన్నాయి, జంతు సంరక్షణ చట్టాలు ఏమేమి ఉన్నాయి, ఆ చట్టాలను ఉల్లంఘిస్తే వచ్చేటటువంటి శిక్షలు, అనుభవించాల్సినటువంటి శిక్షలు అనేవి ఏమేమి ఉన్నాయి అని మనం ఇవాళ తెలుసుకుందాము. ముందుగా జంతు సంరక్షణ చట్టాలు అనేవి చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి చట్టాల గురించి ఇవాళ తెలుసుకుందాము. మొదటిది PCA act rules 1960. PCA అంటే ఏంటంటే prevention of cruelty to the animals. ఈ యాక్ట్ 1960లో రూపొందించబడింది. రెండవది food safety and standards regulation act. ఇది 2011వ సంవత్సరంలో రూపొందించబడింది. ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ అంటే ఇది ఆహార భద్రతకు సంబంధించినటువంటి నియమాలన్నిటినీ కూడా ఈ యాక్ట్లో పొందుపరిచి ఉంచారు. మూడవది స్లాటర్ రూల్స్, 2001వ సంవత్సరం స్లాటర్ రూల్స్. స్లాటర్ అనేసరికి ఏంటి అంటే జంతువులను వధించడము, కబేలాల గురించి సంబంధించినటువంటి నియమాలను మనకి ఈ స్లాటర్ రూల్స్లో పొందుపరిచి ఉంచారు. నాలుగవ చట్టము ఏమిటి అంటే మోటారు వాహనాల రవాణా చట్టము. ఇది 1978వ సంవత్సరంలో రూపొందించబడింది. ఈ మోటారు వాహనాల రవాణా చట్టం కింద ఉన్నటువంటి రూల్స్ ఏముంటాయి అంటే, జంతువులకి సంబంధించిన రవాణా అనేది ఏ విధంగా ఉండాలి, జంతువులను రవాణా చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి, ఎటువంటి కార్యక్రమాలు అనేవి జంతువుల రవాణా అప్పుడు చేయకూడదు, ఇటువంటి రూల్స్ అన్నీ కూడా మోటారు వాహనాల రవాణా చట్టం కింద పొందుపరిచి ఉంచారు. తరువాత చట్టం ఏమిటి అంటే ABC rules 2001. ABC rules అంటే పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి రూల్స్, కొన్ని నియమాలు ఈ చట్టం కింద ఉంటాయి. తరువాత చట్టం ఏమిటి అంటే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ రూల్స్ 1945. డ్రగ్స్ అండ్ cosmetics ఇది చిన్న చిన్నటువంటి జంతువులు, ర్యాబిట్స్ కానివ్వండి, అంటే కుందేళ్ళు, గినీ పిగ్స్, ఇటువంటి జంతువుల గురించి, వాటి మీద ప్రయోగించేటటువంటి మందుల గురించి, కాస్మెటిక్స్ గురించి ఉన్నటువంటి నియమాలని ఈ చట్టం కింద మనకి చెప్తారు. చివరిగా మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి చట్టం ఏమిటి అంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972. వన్యప్రాణులు అంటే మనందరికీ తెలుసు, క్రూర మృగాలు అంటే అడవిలో నివసించేటటువంటి జీవాలు, జంతువులన్నీ కూడా మనకి వన్యప్రాణుల కిందకి వస్తాయి. ఈ వన్యప్రాణుల సంరక్షణ చట్టం అనేది 1972లో రూపొందించబడింది. ఈ 7 చట్టాల గురించి మనం ఇవాళ క్లుప్తంగా తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ చట్టాలలో ఉన్నటువంటి నియమాలు ఏమిటి, ఆ నియమాలను కనుక ఉల్లంఘించినట్లయితే అటువంటి వ్యక్తులకు ఎటువంటి శిక్షలు అనేవి విధించబడతాయి మనం తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 51Aలో ఉన్నటువంటిది ఏమిటి అంటే, భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి పౌరుడు కూడా అన్ని సకల జీవరాశుల పట్ల కరుణ, దయ, జాలి అనేవి కలిగి ఉండాలి అని మనకి మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 51లో రూపొందించబడింది. మనం ఇందాక చూసినట్లు మొదటిది PCA చట్టం 1960. PCA అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఏంటి అంటే prevention of cruelty to the animals. ఈ చట్టం ప్రకారం ఇందులో ఉన్నటువంటి రూల్స్ ఒకదాని తర్వాత ఒకటి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మొదటిది ఏమిటి అంటే, ఏ కారణం చేతనైనా కానివ్వండి, ఏ కారణమైనా అది ఆ జంతువుకి, జంతువు అంటే ఇక్కడ పశువులు అవ్వచ్చు, పెంపుడు జంతువులు అవ్వచ్చు, ఏవైనా అయి ఉండొచ్చు. ఏ కారణం చేతనైనా కానివ్వండి జంతువులను వదిలిపెట్టడం. కొంతమంది కాలు ఇరిగిందనో కుక్కకి, లేకపోతే ఆ కుక్కను పెంచుకోలేకపోతున్నామనో, ఈ విధంగా, లేకపోతే పాడికి పనికి రావట్లేదనో, ఏదైనా జబ్బు పడి దానికి వైద్యాన్ని అందించలేకపోతున్నామనో, ఏ కారణం చేతనైనా కూడా ఏదైనా జంతువుని విడిచిపెట్టినట్లయితే వారికి ఈ PCA act 1960 ప్రకారం 3 నెలలు జైలు శిక్ష అనేది విధించబడుతుంది. PCA act 1960లో మరొక నియమం చూసినట్లయితే ఈ జంతువులు వధించడం అనేది, అంటే వాటిని మాంసానికి వాడుతూ ఉంటాము మనం. మాంసానికి గొర్రెలు కానివ్వండి, మేకల్ని కానివ్వండి, ఇతర పశువుల్ని, కోళ్ళతో సహా కూడా వాటిని మాంసానికి వాడినా కూడా వధించాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం కబేలాలో మాత్రమే, అంటే స్లాటర్ హౌస్లో మాత్రమే వధించడం అనేది జరగాలి అని ఈ రూలు చెప్తుంది. PCA act ప్రకారము మరొక రూల్ కనుక మనం చూసినట్లయితే పశువుల్ని కానివ్వండి, ఇతర జంతువుల్ని కానివ్వండి, మనం ఎక్కువ గంటలు బంధించి ఉంచకూడదు. వాటికి ఆహారం, నీరు, వ్యాయామం చేసేటటువంటి, అంటే ఆ జంతువు కదలడానికి సరిపోయేటటువంటి ప్రదేశాన్ని మనం ఇవ్వాలి. ఆ విధంగా కనుక ఆహారము సరిగా పెట్టకుండా, నీటిని అందించకుండా, దానిని ఎక్కువ జంతువుల్ని లేదా పశువుల్ని ఒకే స్థలంలో కట్టించి వాటిని బాధ పెట్టినట్లయితే, ఎక్కువ గంటలు బాధ పెట్టినట్లయితే వారికి ఈ PCA act ప్రకారం 3 నెలల జైలు శిక్ష అనేది విధించబడుతుంది. తరువాతి నియమం కనుక మనం చూసినట్లయితే ఎద్దుల్ని కానివ్వండి, ఇతర పశువుల్ని, ఏ పశువులైనా కానివ్వండి, పందాలకి నిర్వహించడం, ఎద్దుల పందాలను కానివ్వండి, లేదా కోళ్ళ పందాలను కానివ్వండి, పందాలు ఏవైనా కూడా పందాలు నిర్వహించడము లేదా పందాలలో పాల్గొనడం కానివ్వండి, లేదా పందాలను ప్రేరేపించడం, ఇటువంటి ఏ పనులు కూడా చేయడం అనేది ఈ చట్ట ప్రకారము నిషిద్ధము. ఆ పనులు చేసిన వాళ్ళకి ఈ చట్టం ప్రకారము శిక్ష అనేది విధించబడుతుంది. కాబట్టి పందాలు నిర్వహించడం అనేది చట్టరీత్యా నేరము. మరి ఈ PCA యాక్ట్లో ఉన్నటువంటి మరొక రూల్ కనుక మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు చాలామంది కూడా కోతులను ప్రదర్శన వీధులలో ప్రదర్శన కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా సర్కస్లో ఎలుకబంట్లు కానివ్వండి, చిరుతపులులు, సింహాలు, ఇటువంటి వాటికి శిక్షణ ఇచ్చి వాటిని బాధ పెడుతూ సర్కస్సుల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇటువంటి కార్యక్రమాలు ఈ సర్కస్సుల్లో కానివ్వండి, లేదా వీధుల్లో కోతుల్ని తిప్పడం కానివ్వండి, లేదా ఎద్దులకు ఆ పందాలకు సంబంధించి ఎద్దులకు కూడా చాలా బాధను కలిగించి వాటికి శిక్షణలు ఇస్తూ ఉంటారు. ఇటువంటి చర్యలు అనేది ఈ చట్టరీత్యా నేరము. ఈ చర్యలను చేపట్టే వారికి ఈ చట్టం ప్రకారము శిక్షలు అనేవి విధించబడతాయి.
మరి PCA act 1960 ప్రకారం మరి మనం ఈ నియమం మిగతావి చూసినట్లయితే ఏ జంతువుని కూడా కొట్టడం కానివ్వండి, తన్నడం కానివ్వండి, లేదా జంతువులు ఉంటాయి రైడింగ్ చేస్తూ ఉంటాం, సవారీ, వాటిని ఎక్కువసేపు రైడింగ్ చేసేసి సవారీలు చేసేసి వాటిని బాధ పెట్టడం కానీ, వాటికి నొప్పిని కలిగేలాగా చేయడం కానీ ఇటువంటి ఏ కార్యక్రమం కూడా చేయకూడదు. అది చట్టరీత్యా నేరము. అంతేకాకుండా వయసు పైబడినటువంటి పశువులను కానివ్వండి, జంతువులను లేదా జబ్బుతో బాధపడుతున్నటువంటి పశువుల్ని పనికి అనేది వినియోగించకూడదు. ఒకవేళ అలా కనుక పనికి వినియోగించినట్లయితే ఆ పశువుకి ఎవరైతే వినియోగదారుడు ఉంటాడో అతనికి మరియు ఆ యజమానికి కూడా శిక్ష అనేది PCA act ప్రకారం విధించబడుతుంది. ఇప్పుడు వరకు మనం PCA act 1960 చట్టము, అందులో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను చూసాము. మరి రెండవ చట్టం కనుక చూసుకున్నట్లయితే food safety and standards regulations, ఆహార భద్రత 2011 ఇది చట్టము. దీని ప్రకారం ఏమిటి అంటే చూడితో ఉన్నటువంటి పశువుల్ని కానివ్వండి, గర్భం అంటే చూడితో ఉన్నటువంటి పశువుల్ని కానివ్వండి, లేదా జబ్బు పడిన పశువుల్ని కానివ్వండి స్లాటర్ చేయకూడదు, వధించకూడదు అని ఈ food safety and standards regulation act మనకి చెబుతుంది. ఆ విధంగా చేసినట్లయితే అది చట్టరీత్యా నేరము, దానికి శిక్ష అనేది ఉంటుంది. మూడవ చట్టం చూసినట్లయితే స్లాటర్ రూల్స్ 2001. ఈ స్లాటర్ రూల్స్ 2001 ప్రకారం మనం చూసినట్లయితే ఇందులో ఒక ముఖ్యమైనటువంటి నియమం ఏమిటి అంటే జంతు బలులు దేశంలో ఏ ప్రదేశంలో కానీ ఏ ప్రాంతంలో కానీ జంతు బలులు అనేది నిషేధించబడినాయి. జంతు బలులు ఎవరైతే చేస్తారో వారికి చట్టపరంగా శిక్షలు అనేవి ఉంటాయి. తర్వాత చట్టం కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మోటారు వాహనాల రవాణా చట్టము 1978. మోటారు వాహనాల రవాణా చట్టం అంటే మనం చూస్తూ ఉంటాము, కోళ్ళను కానివ్వండి, ఇతర పశువుల్ని మనం చాలామంది రవాణా చేస్తూ ఉంటారు. ఈ రవాణా చేసేటప్పుడు వాటికి చక్కగా వాటికి సరిపడే ప్రదేశం అనేది ఏర్పాటు చేయగలగాలి. వాటికి నొప్పి లేదా బాధ కలిగించేటటువంటి వస్తువులు ఏమీ కూడా ఆ రవాణాలో ఉండకూడదు. పొరపాటున వాటికి నొప్పి లేదా బాధ కలిగించేటటువంటి ఏదైనా వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని ఎక్కువసేపు బంధించి కనుక ఇబ్బంది పెట్టినట్లయితే ఈ రవాణా చట్టం 1978 ప్రకారము శిక్షలు అనేవి ఉంటాయి.
మరి తర్వాతి చట్టం ఏమిటి అంటే ఏబీసీ నియమాలు 2001. ఏబీసీ నియమాలు అంటే ఏమిటి అంటే జనన నియంత్రణ చేసిన తర్వాత, జనన నియంత్రణ అంటే ఇప్పుడు పెంపుడు జంతువులకి జనన నియంత్రణ చేసిన తర్వాత వాటికి ఇంకా పిల్లలు పుట్టేటటువంటి అవకాశము ఉండదు. ఇటువంటి జనన నియంత్రణ చేసినటువంటి పెంపుడు జంతువులు ఏవైతే ఉంటాయో, వీధి కుక్కలు, వీధి జంతువులు కూడా, వీధి జీవాలు కూడా, వాటిని ఎవరూ కూడా పట్టుకోకూడదు. వాటిని పట్టుకోవడం కానివ్వండి, ఎవరికైనా పట్టించడం కానివ్వండి, లేదా చంపడం కానివ్వండి, ఇటువంటివి చేయడం అనేది ఏబీసీ నియమాలు 2001 ప్రకారము నేరము అవుతుంది. తరువాతి చట్టం చూసినట్లయితే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ రూల్స్ 1945. ఇందులో ఏమిటి అంటే చిన్న చిన్న జంతువుల్ని ల్యాబ్ యానిమల్స్గా ప్రయోగశాలల్లో ఉపయోగిస్తూ ఉంటారు, అది వేరు. ఇక్కడ ఏంటి అంటే ర్యాబిట్స్ అంటే కుందేలు కానివ్వండి, గినీ పిగ్స్ కానివ్వండి, ఇటువంటి వాటి మీద కాస్మెటిక్స్ని ప్రయోగించడము లేదా ఆ ప్రయోగించినటువంటి కాస్మెటిక్స్ని దిగుమతి చేసుకొని వాడడం అనేది ఈ రూల్స్ ప్రకారము నేరం అవుతుంది, వాటికి శిక్ష అనేది ఉంటుంది. మరి చివరిగా మనం చూసినట్లయితే చివరి చట్టం ఏమిటి అంటే ముఖ్యమైనటువంటి చట్టం ఇది. ఇందులో కనుక మనం చట్ట ప్రకారం కనుక ఈ చట్టాన్ని ఉల్లంఘించినట్లయితే శిక్ష కూడా ఎక్కువగానే ఉంటుంది. అది ఏమిటి అంటే వన్యప్రాణి రక్షణ చట్టం 1972, వన్యప్రాణి సంరక్షణ చట్టము. ఈ చట్టంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రూల్స్ కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మొదటిది కోతులు. ఈ చట్ట ప్రకారము కోతులు అనేవి సంరక్షించబడుతున్నాయి. కోతులని సొంతంగా వాడుకోవడము, సొంతంగా పెంచుకోవడము, లేదా ప్రదర్శనలు ఇప్పించడానికి వాటికి శిక్షణ ఇవ్వడము, వాటిని ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము, ఈ కోతులకు సంబంధించినవి ఏవైనా కూడా పనులు చేసినట్లయితే వన్యప్రాణి సంరక్షణ చట్టము 1972 ప్రకారం వాళ్ళకి శిక్ష అనేది ఉంటుంది. అది చట్టరీత్యా నేరము. ఈ వన్యప్రాణి సంరక్షణ చట్టంలో మరొక నియమం మనం చూసినట్లయితే జంతు ప్రదర్శనశాలలు అంటే జూలలో మనకి చాలా జంతువులు ఉంటాయి. ఈ జూలో ఉన్నటువంటి జంతువుల్ని మనం చూడడానికి వెళ్ళినప్పుడు వాటిని ఆట పట్టించడం కానివ్వండి, వాటికి మనం ఆహారం ఏది పడితే అది అందించినా కూడా ఆహారం ఇవ్వడం కానివ్వండి, లేదా వాటిని ఇబ్బంది పెట్టడం చేయకూడదు. అంతేకాకుండా ఈ జంతు ప్రదర్శనశాలలు అంటే జూలో ఉన్నటువంటి వాతావరణాన్ని మనం కలుషితం చేయకూడదు. అలా కనుక మనం చెత్త చెదారము ఇవన్నీ వేసి ఆ వాతావరణాన్ని కలుషితం చేసిన, జంతువుల్ని ఆట పట్టించడం చేసిన, వాటికి ఇవ్వకూడనటువంటి ఆహారాన్ని మనం అందించినా కూడా ఈ వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం అది నేరం అవుతుంది. అలా చేసిన వారికి 25,000 రూపాయల జరిమానా అనేది విధించబడుతుంది, లేదా 3 సంవత్సరాలు జైలు శిక్ష కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవి రెండు కూడా శిక్షలు అమలు పరిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా జూలో వెళ్ళినప్పుడు అటువంటి పనులు అనేవి మనం చేయకూడదు. తరువాతి నియమం ఏమిటి అంటే ఈ వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లో ఎటువంటి జంతువుని, అడవి జంతువుని కూడా ట్రాప్ చేయడము, పట్టుకోవడము, వాటిపైన విష ప్రయోగం చేయడము అనేది చేయకూడదు. ఇలా కనుక వాటిపైన విష ప్రయోగం చేసి వాటి యొక్క అవయవాలను కానివ్వండి ఏవైనా తీసుకున్నట్లయితే అది చట్టరీత్యా నేరం అవుతుంది. అటువంటి వారికి 25,000 అంటే 25,000 రూపాయల జరిమానా లేదా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష, ఒక్కొక్కసారి ఈ రెండు కూడా కలిపి అమలు పరిచేటటువంటి అవకాశం ఉంటుంది. మరొక నియమం ఈ చట్టంలో ఏమిటి అంటే పక్షులు లేదా సరీసృపాలు, అంటే పక్షులు గుడ్లు పెడుతూ ఉంటాయి. ఆ గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్లు పెట్టిన గూళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని భంగపరచకూడదు. ఎవరు కూడా వాటిని భంగపరచకూడదు, పాడు చేయకూడదు. అంతేకాకుండా ఆ గుడ్లు పెట్టినటువంటి గూళ్ళు ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉంటాయో ఆ చెట్లను నరికి వేయకూడదు. ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారము అది చట్టరీత్యా నేరము. అటువంటి వాళ్ళకు కూడా 25,000 రూపాయల జరిమానా విధించడమే కాకుండా 7 ఏళ్ల వరకు కూడా జైలు శిక్ష అనేది ఉంటుంది. ఇది మనం ఇప్పటి వరకు కూడా వన్యప్రాణి సంరక్షణ చట్టంలో ఉన్నటువంటి రూల్స్ని తెలుసుకుందాము. చివరిగా ఐపీసీ సెక్షన్ 428 మరియు 429లో కనుక మనం చూసుకున్నట్లయితే పెంపుడు జంతువులను కానివ్వండి లేదా వీధిలో ఉండేటటువంటి పశువుల్ని కానివ్వండి, జంతువుల్ని కానివ్వండి, వేటినైనా కూడా చంపడం కానీ లేదా వాటిని కొట్టి రాళ్ళు విసిరేసి వాటిని వికలాంగులుగా చేయడము, అంటే కాళ్ళు విరిగేలాగన చేయడము, వికలాంగులలాగా చేయడం అనేది ఐపీసీ సెక్షన్ 428, 29 ప్రకారము అది నేరం అవుతుంది. వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి. ఇప్పటి వరకు మనం మన ఈ కార్యక్రమంలో చాలా చట్టాలు, సుమారుగా మనం 7 చట్టాలు, అందులో ఉన్నటువంటి నియమాలను తెలుసుకున్నాము. ఆ నియమాలను ఉల్లంఘిస్తే ఉండేటటువంటి శిక్షలు కూడా మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాము. కాబట్టి మన సమాజంలో మనము, మనతో పాటు మన చుట్టూ జంతువులు, పశువులు ఎన్నో జీవిస్తూ ఉన్నాయి. మానవుడు ఇవాళ ఒక్కడే సొంతగా బ్రతకడం లేదు. మానవుడు చుట్టూ ఉండేటటువంటి పరిసరాల మీద, చుట్టూ ఉండేటటువంటి జంతువుల మీద, వాటి నుంచి వచ్చే ఉత్పత్తుల మీద మనం ఇవాళ ఆధారపడి జీవిస్తున్నాం. కాబట్టి మన చుట్టూ ఉండేటటువంటి జంతువులను మనం కాపాడుకుందాము. ఈ చట్టాలన్నిటినీ కూడా అవగాహన చేసుకొని మనం గుర్తుపెట్టుకొని అవి వాటిలో ఉన్నటువంటి నియమాలను ఉల్లంఘించకుండా మనం మన చుట్టూ ఉండేటటువంటి మన జంతువులను, పక్షులను, పశువులను అన్నిటినీ కూడా చక్కగా చూసుకుంటూ వాటికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం కాపాడుకుందామని మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో తెలియజేసుకుంటూ ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు ఉన్నత అధికారులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఇట్లు మీ డాక్టర్ కె. ఛాయా వినయాదేవి, నూతక్కి. ధన్యవాదాలు.